Bharatiya Janata party నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనమయ్యాయి. ఆయన చెప్పింది ఏమిటంటే, భారతీయ జనతా పార్టీ ఎవరిని భుజాల మీద మొయ్యదు, భారతీయ జనతా పార్టీ ఎవరినో ముఖ్యమంత్రి చేయడానికి పనిచేయదు, ఏళ్ల తరబడి కార్యక్రమాలు చేస్తూ పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి మా కార్యకర్తల తాలూకు ఆత్మస్థైర్యం కోసం మేము ఖచ్చితంగా అధికారంలో భాగస్వాములు అవుతాం, మాకు అధికారం కావాలి, మాకు ముఖ్యమంత్రిగా మా పార్టీ అభ్యర్థిని పెట్టాలి అని చెప్పి ఆయన ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే ఇది పార్టీ పరంగా చేశారా, లేదు ఆయన వ్యక్తిగతంగా చేశారా అన్న విషయాన్ని పక్కకు పెడితే, ఖచ్చితంగా ఈ రోజున ఆయన చెప్పినటువంటి మాటలు కానీ, ఆయన చెప్పినటువంటి ఒక లాజిక్ కానీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు అయితే మాత్రం ఆనందపడుతున్నాయి. ఎందుకు అంటే ఇప్పటికే జనసేన తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉంటే, ఇటు జనసేన లోపాయకారిగా జనసేనలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, అలాగనే వైసీపీ పక్షంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కానీ ప్రచారం ఏం చేస్తున్నారంటే, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవడానికి కాదు జనసేన పనిచేస్తున్నది, చంద్రబాబు ముఖ్యమంత్రి అవడానికి అని చెప్పి ఒక రకంగా ఇది విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి విష్ణువర్ధన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలుగానే ఒకసారి పరిశీలిస్తే, ఆంధ్రప్రదేశ్లో ఉనికిలో లేని పార్టీ సైతం మాకు ముఖ్యమంత్రి షేర్ కావాలి అని ధైర్యంగా అడుగుతుంటే, మరి జనసేన ఎందుకు అడగటం లేదు అనేటటువంటి ఒక ప్రశ్నని ఇలా ఈ రోజున పబ్లిక్లోకి తీసుకెళ్తున్నారు. అయితే ఇదంతా కూడా వైసీపీకి ఫేవర్గా ఉన్న బీజేపీలోని శ్రేణులు ఈ రకమైనటువంటి భావనని ప్రజల్లో జొప్పిస్తున్నారు తప్ప ఇది అధిష్టాన వర్గానికి సంబంధించింది కాదు అనేటటువంటిది కొంతమంది విశ్లేషిస్తున్నారు. ఇదే సందర్భంలో భారతీయ జనతా పార్టీని కూడా రెండు వర్గాలుగా మాట్లాడుతూ, ఒక వర్గం తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన వర్గం అని, ఇంకొక వర్గం వైసీపీకి అనుకూలమైన వర్గం అని, కానీ భారతీయ జనతా పార్టీకంటూ సొంతంగా ఏ వర్గము లేనట్లుగా ఉన్న మీడియా ఏదైతే రెండు పార్టీలకి రెండు గ్రూపులకి ఉన్నటువంటి సొంత మీడియాల ద్వారా రకరకాల ప్రచారం చేసుకున్నటువంటి సందర్భంలో ఈ విష్ణువర్ధన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం చర్చనీయాంశం అవుతాయనక తప్పదు.